హాయ్ అండి. ఆషాఢమును ఇంకా బోనాలు వస్తున్నాయి అనేసి నేను మా పైన అయితే మా ఎదురింటిగా గోరింట చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇదిగో నాతో పాటు ఈ బొడ్డోడు కూడా వచ్చాడనమాట. ఇద్దరం కలిసి గోరింటాకు తెంపాము. ఇంకా ఆషాఢం అయిపోయి శ్రావణ మాసం వస్తుంది, నెక్స్ట్ వచ్చి ఇంకా ఈ సండే బోనాలు ఉన్నాయి కదా అనేసి ముందు రోజే మేము ఇట్లా గోరింట చెట్టు దగ్గరికి వెళ్ళేసి గోరింటాకు తీ తీసుకున్నాము. అడిగితే మీకు ఇష్టం వచ్చినంత తీసుకోండి అని చెప్పింది. నెక్స్ట్ వచ్చి మిక్సీలో చిన్న చిన్నవి కొమ్మలు తీసేసి ఆకేసుకున్నాం అనమాట. ఇంకా మిక్సీ నిండుగా ఆకేస్తే ఇదిగో కొంచెం ఇంత రుబ్బయింది. ఇవి వీడైతే నాకు కూడా పక్కనే ఉండి హెల్ప్ చేశాడు. ఇదిగో ఇది చూడండి, మిక్సీ నిండుగా ఆకేస్తే ఇంత రుబ్బయింది అనమాట చిన్నది. ఇంకా కాలు చేతులకు పెట్టుకున్న తర్వాత ఒక నైట్ పెట్టుకుంటే దుప్పటంతా అయిపోద్దని కొంచెం అగ్గి చేసేసి దాని మీద పెట్టుకుంటే తొందరగా డ్రై అయిపోయింది. ఇంకా చీక్ అయితే కొంచెం మంచిగా పండింది, కానీ కాలుకైతే నార్మల్గా పండింది. ఇంకా మీలో ఎంతమంది ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారో మనకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శ్రావణ మాసంలో కూడా ఇంకోసారి మళ్ళీ పెట్టేసుకోవాలి. Bye bye.